వెల్కమ్ టు సిఆర్బీ నైన్యూస్ సుబ్బారెడ్డి సాగర్ చైర్మన్ గా ఇలా అప్పారావు ఏకగ్రీవ ఎన్నిక కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో గల మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టు సుబ్బారెడ్డి సాగర్ కి చైర్మన్గా ఇలా అప్పారావు వైస్ చైర్మన్గా బొల్లు సోమన్న దొర ఎమ్మెల్యే సత్యప్రభ ఇంటి నుండి కూటమి శ్రేణులతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎన్నికల అధికారి శ్రీకాంత్ కి నామినేషన్ పత్రాలు అందచేశారు చైర్మన్ వైస్ చైర్మన్లకు ఒక్కొక్క నామినేషన్ దాఖలు కావడంతో ఎన్నికల అధికారులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించి ధృవీకరణ పత్రాలు అందచేశారు అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభతో పాటు పలువురు కూటమి నాయకులు రైతులు ఎన్నికైన చైర్మన్ వైస్ చైర్మన్లని సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా చైర్మన్ ఇల్లా అప్పారావు మాట్లాడుతూ చిన్ననాటి నుండి రైతుల సమస్యలు తెలిసిన వ్యక్తినని సుబ్బారెడ్డి సాగర్ ఆయకట్టు రైతులందరికీ చివరి ఎకరాకు సాగునీరు అందించేలా ఎమ్మెల్యే సత్యప్రభ సహకారంతో చర్యలు చేపడతానని అన్నారు ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభకు కృతజ్ఞతలు తెలిపారు ఎల్లప్పారావు మాది ఉత్తరగంజ్ గ్రామం నన్ను సుబ్బారెడ్డి సాగర్ మధ్య తరహా నీటిపరితాల ప్రాజెక్టుకి చైర్మన్ గా మా ప్రితమ నాయకులు మా శాసనసభ్యులు అయినటువంటి మా వర్పులు సత్యప్రబా గారు ఆదేశిస్తున్న సారు నేను చైర్మన్ అవ్వడం జరిగింది నాకు పెద్దపరం ఎల్ఎంసీ త్రీ నుండి నేను పోటీ చేసి ప్రెసిడెంట్ అయినాను కాలం మీద వాళ్ళందరూ డైరెక్టర్లు అందరూ కూడా పదకొండు మంది నన్ను ఎన్నుకోవడం జరిగిందండి వాళ్ళందరికీ ముఖ్యంగా అభినందనలు అలాగే కదా అలాగే విధంగా వా ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి ఐదుగురు కూడా నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది వారందరికీ కూడా ముఖ్యంగా నా యొక్క ప్రత్యేక అభినందనలు సుబ్బారెడ్డి సాగర్ గురించి నాకు చిన్నప్పటి నుంచి కూడా అవగాహన ఉంది మన వరదలు వచ్చినప్పుడు ప్రతి కాలం కూడా డ్యామేజ్ అయింది ప్రతి రైతు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు అందువల్ల నేను ఈ క్రమ స్వీకారం ఇది ఇది అయిపోయిన తర్వాత ప్రతి కాలువ దగ్గర కూడా కాలువ కాలువ అంత తిరిగి సాగర్కి ఏ పని అవసరమో ఏ గట్టు ఏది అవసరం అనేది మొత్తం కూడా నోట్ చేసుకొని ప్రతి రైతుకి కూడా చివరి రైతుకి కూడా నీరు అందే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మా వర్పుల శశిప్రభ రాజే గారు ఆదేశానుసారం వాళ్ళని ప్రతి దాంట్లో కూడా కలుపుకొని రైతులకి అందరూ కూడా మంచి జరిగే విధంగా నేను ప్రయత్నం చేస్తాను ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ఈ రైతులకి సంఘ సభ్యులకి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక అభినందన